మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. హాస్పిటల్కి వెళ్ళాను, మా బాబాయ్కి బాగాలేదని చెప్పేసి. అరే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మొత్తం నెగిటివ్గా చెప్తారు, అరే వానికి అట్లా అయింది, వీనికి ఇట్లా అయింది. నాయన హాస్పిటల్లో ఉన్నాము, కొంచెం పాజిటివ్గా మాట్లాడాలి, ఏం కాదు కామన్గా జరిగిపోతాయి. కానీ మన వాళ్ళు ఏమంటారు, అరే వానికి అట్లా అయిపోయింది, వాడు చచ్చిపోయాడు. వీనికి లేనిపోని ఆలోచనలు వచ్చేస్తాయి, ఇక టెన్షన్ వచ్చేస్తుంది, బీపీ హై అయిపోతుంది. వీళ్ళది ఏముంది, వీళ్ళు మంచిగానే ఉంటారు, కానీ అనుభవించేటోనికి తెలుస్తుంది పరిస్థితి. కొంచెం పాజిటివ్గా మాట్లాడడం నేర్చుకోవాలి. ఏం కాదు, అది తగ్గిపోతుంది, ఇవి ఇట్లాంటి మాటలు ఉండాలి. వానికి అలా అయిపోయింది, వీని ఇలా అయిపోయింది అంటే మనిషికి నర్వస్ అయిపోతాడు, భయం వేస్తుంటుంది లోపల లోపల. సరే మనం ఫ్రీగా ఉండి మాట్లాడుతున్నాం కాబట్టి మనకి ఎటువంటి బాధ ఉండదు, కానీ అనుభవించేటోనికి తెలుస్తుంటుంది. అట్లాంటి టైంలో మనం భరోసా ఇవ్వాలి, భయపెట్టొద్దు. కానీ మనం చేసే జనాలు ఎట్లా చేస్తారంటే భయాన్ని సృష్టిస్తారు. అరే అమ్మ మనకి ఆపరేషన్ అయిపోయింది, ఇట్లా అయిపోయింది, అట్లా అయిపోయింది. అది కాదు మనం చేయాల్సింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అతనికి ధైర్యం ఇవ్వాలి, భరోసా ఇవ్వాలి. ఏం కాదు, ఇట్లాంటివి కామన్ అయిపోతాయి, ఏం కాదన్న ధైర్యం ఇస్తే ఆ మనిషి ఏంది ధైర్యంగా ఉండి సరేలే అనుకుంటాడు. మనం వాడు చచ్చిపోయిండు, వీడు చచ్చిపోయిండు, ఇట్లా అయిపోయింది, అట్లా అయిపోయింది అంటే ఆ లోపల ఆటోమేటిక్గా భయం వచ్చేస్తుంది. మనలో లోపల ఎంత బాధ ఉన్నా కానీ, భయం ఉన్నా కానీ అది మనం ఫేస్లో కనిపిస్తుంది. కాబట్టి అవన్నీ ఏవి ఎక్స్ప్రెస్ చేయొద్దు. అట్లా ఏదన్నా సంఘటన జరిగిన వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు అతనికి ధైర్యం ఇవ్వడానికే ప్రయత్నించాలి తప్ప వేరేది ఏది చెప్పొద్దు.